హాయ్ ఫ్రెండ్స్, నా పేరు సుహాసిని. నేను కొత్తగా యూట్యూబ్ ఛానల్ పెట్టాను. ఛానల్ పేరు వచ్చేసి Suhasini telugu officil. ఎవరైనా మన ఛానల్ని చూస్తుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్ ఫ్రెండ్స్. నేను ఇప్పుడైతే క్యాబేజీ కూర చేయబోతున్నాను. చూడండి ఫ్రెండ్స్, ఇదిగోండి క్యాబేజీ తీసుకున్నాను. ఇప్పుడు కట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. చూడండి, ప్లేట్ కూడా తీసుకున్నాను. క్యాబేజీని అయితే ఇలా నీట్గా కట్ చేసుకోవాలండి. నేనైతే యూట్యూబ్ పెట్టి చాలా రోజులైందండి, కానీ నాకు వీడియోలు ఎలా తీయాలో ఎలా ఎడిటింగ్ చేయాలో తెలియట్లేదు. అన్నీ ఎక్కువగా షార్ట్ వీడియోస్ పెట్టానండి నేను యూట్యూబ్లో. ఏదో ఒక చిన్న ప్రయత్నం, నాకు కూడా వస్తానని, అంతేనండి. తెలిస్తే కొంచెం నాకు కామెంట్ చేయండి. ఇదిగోండి క్యాబేజీ అయితే. నా పేరు సుహాసిని, మాది ప్రకాశం డిస్టిక్. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? లాంగ్ వీడియోస్ పెట్టడానికి ట్రై చేస్తున్నాను. ఎలా వస్తుందో ఈరోజు క్యాబేజీతో ట్రై చేస్తున్నాను. చూడండి ఫ్రెండ్స్, క్యాబేజీ అయితే చాలామంది తినరండి, ఉండదు చాలా, కానీ క్యాబేజీ స్మెల్ వస్తుందని తినరు. ఆ స్మెల్ రాకుండా చేస్తాను. చేసే విధానం కూడా ప్రాసెస్ చూపిస్తాను. నా హెయిర్ అండి, చాలా పొడవు అండి నా హెయిర్. నాకు చిన్నప్పటి నుంచే ఇలానే ఉంటుంది. సన్నగా కట్ చేసుకోవాలి క్యాబేజీని. ఇలా ఎన్ని ప్రయత్నాలు చేసినా కానీ నేను మాత్రం లాంగ్ వీడియో పెట్టడానికి ట్రై చేస్తాను. పెట్టాలండి లాంగ్ వీడియోస్. నాకు ఎలా ఎడిటింగ్ చేయాలో తెలియదు, కొంచెం చెప్పండి. క్యాబేజ్ అయితే ఇలా తురుముకోవాలి మెత్తగా.
యూట్యూబ్ నుంచి చాలా మంది మనీ సంపాదించుకుంటున్నారు. నాకు ఏదో చిన్న కోరిక ఉంది. ఆ కోరిక 2 సంవత్సరాల నుంచి ప్రయత్నిస్తున్నా, నా వల్ల కావటం లేదు. ఎందుకంటే నేను సరిగ్గా వీడియోలు చేయలేకపోవటం వల్ల, ఎడిటింగ్ ఎలా చేయాలో తెలియకపోవటం వల్ల. కానీ ఇక నుంచి వీడియోస్ పెట్టడానికి ట్రై చేస్తాను ప్రతిరోజు నేను. ఇంట్లో ఖాళీగానే ఉంటానండి, పెద్దగా ఏమీ చదువుకోలేదు నేను. అందుకని అందరూ యూట్యూబ్ పెడుతున్నారని నేను కూడా యూట్యూబ్ పెడదామని ఛానల్ అయితే స్టార్ట్ చేశాను. ఇలా కట్ చేసుకోవాలి సన్నగా. యూట్యూబ్ నుంచి ఏదో లక్షలు లక్షలు సంపాదించలేకపోయినా కానీ మినిమం నా ఖర్చులు వరకైనా, ఇంట్లో ఖర్చుల వరకైనా సంపాదించాలని ఏదో చిన్న కోరిక అండి. ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అల్లం అయితే శుభ్రంగా కడుక్కున్నానండి. ఇప్పుడు క్యారెట్లోకి అల్లము వేసుకోవాలి ఫస్ట్ తాలింపులో. మీకు ఎలా వేయాలో చూపిస్తాను. కారము, పెసరపప్పు, పసుపు అన్నీ వేసానండి ఇందులోనే. మనం మొత్తం ఒకసారి ఇలా కలబెట్టుకోవాలి. మొత్తం ఇలా తిప్పుకుంటూ ఉండాలి. కర్రీ చూడండి ఎంత కలర్ఫుల్గా కనిపిస్తుందో, క్యాబేజ్ కర్రీ. ప్రాసెస్ అంతా అయిపోయాక మీకు మళ్ళీ నేను చూపిస్తాను. ముందు ఇవన్నీ వేసుకున్నాక లో ఫ్లేమ్లో పెట్టేసి 5 నిమిషాలు మగ్గాలండి క్యాబేజీ అంతా. ఇదిగోండి చూసారా, కూర అయితే రెడీ అయిపోయిందండి. స్మెల్ అయితే భలే వస్తుంది అసలు క్యాబేజీ కూర. రసం కూడా ఉందండి కూరలు. ఇదిగోండి టేస్ట్ అయితే చాలా బాగుండబోతుంది. ఇప్పుడు పిల్లలకి బాక్స్లు అయితే పెట్టాలండి, స్కూల్కి పంపించాలి. ఇంకా ఇంతేనండి. మన ఛానల్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.